సులభం కేవలం రోజుల్లో నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు శ్రీ ధనత్రయోదశి ధనత్రయోదశి అనగానే చాలా మందికి బంగారం కొనాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు నిజంగా శాస్త్ర ప్రకారంగా బంగారం కొనాలా అసలు ఆ రోజు ఆచరించాల్సిన విధి ఏంటి తెలియజేయండి అది ధనత్రయోదశి అనే మాట కన్నా పుష్కల ఎందుకని గురుగారు అలా పుష్కలము పూర్తిగా ఉండటం అంటే ఎప్పుడూ కూడా పుష్కలంగా నిండుగా ఉంది అంటారు ఆ నిండుగా ఉండేటువంటిది త్రయోదశి నిండుగా ఉండేందుకు ఏర్పాటుగా ఉండేటువంటి త్రయోదశి పుష్కల త్రయోదశి అనడం అనేటువంటిది చాలా బహుశ్రేయస్కరం సరే ఇప్పుడు మీరు అడిగిన దాని ప్రకారము ధన త్రయోదశి బంగారం కొంటేనో వెండి కుంటేనో చాలా అద్భుతాలు జరుగుతాయి అనేటువంటిది గత కొంతకాలంగా సోషల్ మీడియా నుంచి ఉత్పన్నం అవుతున్నాయి అంటే లేదు శాస్త్ర ప్రకారంగా చిత్త ధనత్రయోదశంగానే బంగారం కొనండి వెండి కొనండి అంటే షాప్ వాళ్ళకి లాభం అయితే సంథింగ్ మనం చేయవలసింది ఏమిటి అంటే పుష్కల త్రయోదశి అంటారు దాన్ని ఈ త్రయోదశి చతుర్దశి అమావాస్య మూడు రోజులు కూడా మూడు విధానాలు అనుసరించి నిర్వర్తించాలి ఈ పుష్కల త్రయోదశికి మనం చేయవలసింది వాస్తవానికి ఏమిటి అంటే మన ఇంటికి గుమ్మం దగ్గర గడప ఉంటుంది గడపను మనం దేంతో పూరిస్తాం లక్ష్మీదేవి ఆ గడపకి మనం ఆరాధన చేయాలమ్మా మన మనం లోపల కూర్చొని మనకు సింహద్వారం ఉంటుంది సింహద్వారం గడప శుభ్రంగా గడపకి పసుపు కుంకుమ బుట్లు పెట్టుకొని తోరణాలు అన్ని వేసుకొని మనం లోపల కూర్చోవాలి గడప లోపల కూర్చొని లక్ష్మవారి ఫోటో లోపలికి వస్తున్నట్టుగా వినమాట అక్కడ లక్ష్మవారి ఫోటో గడప లోపలికే లక్ష్మవారి ఫోటో అక్కడ పెట్టి నూట పన్నెండు జ్యోతులతో ఆరాధన చేయాలి ఒకవేళ నూట పన్నెండు జ్యోతులు మాకు కుదరట్లేదు అక్కడ ప్లేస్ లేదు అనుకున్నప్పుడు పదహారు జ్యోతులు అంటే అదేంటండి నూట పన్నెండుకి పదహారుకి అసలు సంబంధం లేదు కదా అంటే ఏడుతోటి ప్రారంభం చేయాలి మా నీ కూడా ఏడుతో ప్రారంభం ఉంటుంది గురువు ఏడు అనేటువంటిది చరిత్రలో వృద్ధికి బీజం అది వృద్ధికి బీజం బీజం సంఖ్య ఇప్పుడు మనకు బేస్ సంఖ్య అంటారు ఆ బేస్ సంఖ్యలో ఏడు అనే చాలా ప్రధానమైనటువంటిది వృద్ధికి సంఖ్య జ్యోతిష్యం కానీ ఏదైనప్పటికీ కూడా సప్తమ స్థానంలో ఉండేటువంటి గ్రహాన్ని అనుసరించే కుటుంబ వృద్ధి సౌఖ్యం అనేటువంటిది ఉంటుంది ఆ వృద్ధి సౌఖ్యం మనకు ఏడుతోటే ప్రారంభమవుతుంది మొత్తం ఏడుతోటి ప్రారంభమయ్యేటువంటివి పదహారు ఉన్నాయి ఏడుతో ప్రారంభమయ్యేవి పదహారు ఉన్నాయి ఆ పదహారు కూడా పద్నాలుగు లోకాలకి మూలాలు ఈ పదహారు ఈ పద్నాలుగునా ఈ పద్నాలుగు లోకాలు అతల వితలు కింద ఏడు లోకాలు పైన ఏడు లోకాలు ఉంటాయి మొత్తం పద్నాలుగు లోకాలు పద్నాలుగు భువనాలను కూడా వాటినే అంటూ ఉంటారు ఈ పద్నాలుగు లోకాలకి కూడా ఆరు పదహారు విధానాలుగా చెప్పబడినటువంటి ఏడుతోటి చెప్పబడినటువంటి మూలాలు ఆ పదహారు మన ఇంట్లో మన కుటుంబంలో మన వంశం నుండి ఎప్పుడు కూడా ఉండవలెను అనేటువంటి దానితోటి జ్యోతులతో ఆరాధన చేసుకొని అంత పరవేటువంటి నైవేద్యం పెడతారు అది ఎంత యోగాన్ని ఇస్తుంది అంటే ప్రపంచంలో ఉండేవి ఉన్నవి ఉండబోయేవి అన్నీ కూడా అందరూ నిక్షిప్తం ఉంటాయి అమ్మా నూట పన్నెండు జ్యోతులలో జ్యోతి అని అంటేనే ఈశ్వరతత్వం భగవత్ స్వరూపం అట్లా పదహారు ఈ పదహారు కూడా ఎనిమిది స్టెప్పుల్లో ఎనిమిది స్టప్పుల్లో పెట్టాలి ఎనిమిది మెట్లు ఆ దిగంతాలతో మనం ఒకవేళ పెట్టుకున్న కనుక ఆ ఎనిమిది మెట్లలో పెట్టుకుంటే అమ్మవారు అట్లా మన ఇంట్లోకి వస్తున్నట్టుగా ఫోటోకి ఇట్లా మెట్లు పై నుంచి ఒక్కొక్కటి ఒక్కటి మనం అర్చన చేసుకుంటూ రావాలి వరుసగా ఆ చేసుకుంటూ ఎనిమిది మెట్లుగా వచ్చినట్టుగా మొత్తం వాటిని మనం చేసుకోగలగాలి ఆ చేసుకునేటువంటి విధానము చాలా యోగకరమైందమ్మా ఇదంతా కూడా ఏ సమయంలో చేయాలి గారు సంధ్యా సమయం సాయంత్రం అంటే ప్రదోషము అని అంటారు త్రయోదశి అంటే ప్రదోషం ఆ ప్రదోషకాలం అంటే నాలుగున్నర నుంచి ఉంటుందమ్మా ఆ నాలుగున్నర నుంచి మొదలు పెడితే ఐదున్నర ఆరు గంటలకు అది పూర్తవుతుంది ఆ అమ్మవారి లోపలికి వచ్చేటువంటి సమయాలు అవే కాబట్టి ఆ సమయంలో అక్కడ ఆరాధన చేసుకొని అమ్మవారికి అంత పరమానంగానే నివేదన పెట్టుకోగలిగితే వెనక్కి తిరిగి చూసుకోవలసినటువంటి అవసరం లేకుండా అన్ని రకాల సంపదలు అన్ని రకములైన యోగములు సప్త ద్వీపాలు సప్త సాగరాలు సప్త మాతృకలు అంటే ఏడు తోటి మొదలయ్యేటువంటివి ఎన్ని ఉన్నాయి పదహారు ఉన్నాయి అంటే ఈ పదహారు ప్రాముఖ్యత చెందినటువంటివి అనేకం ఉండవచ్చు సప్త ఋషి మండలం కావచ్చు కానీ ఈ పదహారు చాలా ప్రాముఖ్యత ఈ పదహారుకి కూడా ఒక్కొక్క మండలానికి ఏడు జ్యోతుల తప్పుడు మనం పెట్టుకోవాలి అలా పెట్టుకుంటూ వస్తే మనకు నూట పన్నెండు జ్యోతులు అవుతాయి లేదండి నాకు అంత కష్టమవుతుంది అన్నప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధానంలో అనుసరించుకుంటూ పదహారు జ్యోతులు అలా పెట్టుకు పదహారు జ్యోతులు రెండవ పక్షం నూట పన్నెండు ఒక్క పూట బయటికి లోపలికి వెళ్తాం మానేస్తాం అంతే కదా సాయంత్రం నాలుగు గంటలకి అన్ని ఏర్పాటు చేసుకుని నాలుగున్నర కూర్చుంటే ఐదున్నర ఆరు గంటలకు పూర్తవుతుంది ఆ తెల్లవారు మనం బయటికి వెళ్లకుండా ఇంట్లో ఉంటాం రోజు ఇంట్లో మరుసటి రోజు వరకు జ్యోతులు ఉండాలి మరి డోర్ అవన్నీ క్లోజ్ కొండాలి అదే చెప్తున్నాను గుర్తుగా ఒక్కరోజు మన ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా ఇంట్లో కూర్చొని నాలుగున్నరకి మనం జ్యోతిని వెలిగించడం మొదలు పెడితే మహా అయితే పదకొండున్నర పన్నెండు గంటలకు అయిపోతుంది కదమ్మా అది ఉండవు కదా అవునండి ఏదన్నా ఒక ఒకటి భగవద్ ఆరాధన చేసుకోవడం రెండు ఏ టీవీనో సీరియల్ చూసుకుంటూ అందులో ఏదైనా దేవుడి వస్తున్నా అవి చూసుకుంటే ఒకవేళ అంతసేపు మనం ఏమైనా ఆరాధన చేసుకోవాలంటే ఇబ్బంది అనుకుంటే సీతా రామ కళ్యాణం అనో ఇంకోటిని పెట్టుకొని ఒక సినిమా చూసినా కొండెక్కి కదమ్మా అందులో కనీసం మాత్రం ఒక ఏడు జ్యోతులు కొండెక్కినంటే మిగిలిన మొత్తం తీసుకొని మనం పక్కన పెట్టుకోవచ్చు దానికి ఒక మూడు రెండు గంటలు మూడు గంటలైన మనం ఇక బయటికి వెళ్ళద్ది పూట అనేటువంటిది మనల్ని మనం స్థిర పెట్టుకొని ఆవిడక్కడ కూర్చోబెట్టేయాలి స్థిరంగా బంధనం చేసినట్టుగా ఆవిడ స్థిరంగా కూర్చోబెట్టగలిగితే ఆవిడ నుంచి మనం తీసుకోగలిగింది ఏంటి అని మనం తీసుకోగలుగుతాం ఆవిడ మనకి ఇవ్వగలిగింది ఇవ్వగలుగుతుంది అందుకని నేను చేయాల్సింది చేసే పూజ అయిపోయింది కాబట్టి దీపాల మొత్తం ఇంత గూట్లో పెట్టేస్తాను నేను రోడ్డు మీద బయటికి తిరుగుతానంటే ఉపయోగం ఆమెని పిలిచాం ఆమెను పిలిచినప్పుడు ఆ జ్యోతిలో కనీసం సప్త జ్యోతులు ఒక ఏడు జ్యోతులు కొండక్కే వరకు కూడా మనం వెయిట్ చేయాలి ఏడు జ్యోతులు కొండక్కినాయి ఓకే అప్పుడు ఆ జ్యోతులు మొత్తం తీసి మనం విడిగా ఎక్కడైనా పెట్టేసుకొని ఆ ఫోటో ఇంట్లో పెట్టేసుకొని కూడా అంటే ఒకటి రెండు నువ్వుల నూనె మూడోది ఆవు నైజీ లేక నువ్వు నూనె అది ఒక అద్భుతమైనటువంటి యోగం అమ్మ సామాన్యమైనటువంటి యోగం అయితే కాదు ఈశ్వరుడు యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే నేను నా కుటుంబంలో నా ఇంట్లో ఈ యొక్క ప్రోగ్రామ్ చేసి ఆ వీడియో అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంలో కూడా ఆలోచన చేస్తున్నాయి వాళ్ళు రేపు ఏదైనా చేద్దాము తెలియాలి కదా నేను చెప్పేస్తాను వాళ్ళకి అర్థం బట్ వాళ్ళు ఒకసారి చూస్తే ఆహా ఈ విధానం ఇలా ఉంది అని వాళ్ళు కూడా చేసుకొని ఆ ఆనందాన్ని వాళ్ళు పొందాలి అని ఒక ఉద్దేశంలో ప్రతి మనిషి ఎంత కష్టపడ్డా దీనికోసమే కదమ్మా జానుడి కడుపు కోసం ఐదు వేల నోట్లోకి వెళ్ళడం కోసం నానా తాపత్రయాలు పడుతూ ఉంటారు ఆ తాపత్రయాలు పడి సంపాదించాలి సంపాదించాలని ఒక ఉద్దేశంతో సమయానికి తిండి తినలేక ఆ సమయం దాటిపోస్తూ అనారోగ్యాలు వచ్చి గ్యాస్ ప్రాబ్లం రకరకాలు వచ్చి ఆ తర్వాత డబ్బు సంపాదించుకుని అమ్మయ్య అనుకున్న టయానికి తినే యోగ్యత లేకుండా అనారోగ్యాలు వాళ్ళు తినడానికి కూడా ముందేమో సంపాదించుకోవాలని చెప్పి తినట్ల సంపాదన మొత్తం వచ్చేసింది అన్నప్పుడు అనారోగ్య రీతి తినలేకపోతున్నారు ఇక వీళ్ళు దేనికి ఇంకా బ్రతకటానవసరం అంటే అలా తాపత్రయపడే వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో నేనున్నా నారు పోసిన వాడు నీరు పోస్తాడు అన్నట్టుగా నేనున్నా నీకు నీకేం పర్లే నువ్వు కడుపు నిండా నీ తయారీ నువ్వు భోజనం చేయి మిగిలిన మొత్తం నేను చూసుకుంటాను చెప్పి అమ్మవారి ఇంట్లోకి వచ్చి కూర్చున్నటువంటి అద్భుతమైన యోగమైన విధానం ఏమిటంటే పుష్కల త్రయోదశి ప్రదోషం ఆ రోజు నాడు చేసే ఆరాధన చాలా విశేషంగా ఉంటుంది ప్రతి మనిషి జీవితానికి కూడా ఉద్ధరింపజేస్తుంది అది ఇది ఒక్క కార్యక్రమం సరిపోతుంది రోజు నాడు ఇది ఒక్కటే కార్యక్రమం అమ్మా అంటే అది చేయటానికే ఈ నూట పన్నెండు కుందులు తెచ్చుకొని అందులో వాటిని శుభ్రంగా మట్టివి తెచ్చుకుంటే కడుక్కోవాలి ప్రారంభం చేయాలి దీనికి సంబంధించి మట్టివి తెచ్చుకుంటే కడుక్కోవాలి ఎత్తడి తెచ్చుకుంటే ఈ చిన్న చిన్న ఎత్తడి తెచ్చుకున్న అందులో నూనె పోసుకుని ఒత్తి పెట్టుకుని అవన్నీ పెట్టుకోవాలి అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి గణప శుభ్రంగా ముగ్గు పసుపు రాసి బొట్లు ముగ్గేసుకోవాలి వేసుకోవాలి మామిడి తోరణాలు కట్టుకోవాలి అరటి మండలు తెచ్చుకొని పెట్టుకోవాలి ఇవన్నీ చేయడానికి ఒక రెండు మూడు గంటలు పోతుంది మళ్ళీ ప్రోగ్రామ్ మొదలు పెట్టిన తర్వాత రెండు మూడు గంటలు అక్కడికి అది చేయగలిగితే ఆ జ్యోతులు మొత్తం అంతా నూట పన్నెండు వెలిగించిన తర్వాత అమ్మవారిని మీకు లలిత సహస్రం వచ్చుగా లలిత సహస్రం బారణం చేయండి లక్ష్మీ అష్టోత్తరం వచ్చా లక్ష్మీ అష్టోత్రంతో ఆరాధన చేసుకోండి లక్ష్మీ వచ్చుగా విష్ణు సహస్రనామచ్చగా అంటే ఏదైనా ఒక ఒక మంత్రం ఒక శ్లోకం ఆ దీపాల మొత్తం వెలిగించేసి కుంకాలు పెట్టిన తర్వాత అమ్మ నువ్వు ఆవాహన రన్న ఇంట్లోకి అని చెప్పి ఆవిడ నడుస్తూ వస్తూ ఉంటారు కాబట్టి వస్తున్నంత సేపు కూడా పచ్చకర్పూరంతో ఇల్లంతా సువాసన వచ్చేటట్టుగా పెట్టుకొని విష్ణు సహస్రనామం లేదా లక్ష్మీ అష్టోత్రము లక్ష్మీ అష్టోత్తర శతరామ స్తోత్రము లలిత సహస్రనామ స్తోత్రము ఆ పారాయణ చేసి అమ్మవారిని సంతుష్టురాలని చేసి మనం నివేదన పెట్టడం క్షీరాన్ని అది ప్రధానమమ్మ అక్కడ అంటే మేమైతే కాస్త ధ్యానవాహనాది అర్చనలు ఆరా ఆరాధనలు చేసుకుంటా వేరే విషయం అవన్నీ మొత్తం షోడశ విధిగా అంటే పదహారు రకాల అర్చనలతో చేయడం షోడశోపచార పూజ లేదంటే చతుష్ఠి ఉపచార పూజ అనేటువంటిది అన్ని రకాల అందరికీ కష్టమవుతుంది కనుక మొత్తం జ్యోతులు వెలిగించి దీపాలు పెట్టేసేసి అమ్మ నిన్ను నా ఇంట్లోకి నేను మనస్ఫూర్తిగా ఆరాధన చేస్తున్నా ఆవాహ ఆవాహన చేసుకుంటున్నా ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉండు తల్లి నాకు వచ్చినటువంటి శ్లోకాలు నేను పారాయణ చేస్తున్నా అని లలితదత్సం రాలేదు పుట్టుకొని వినండి పెట్టుకోండి చక్కగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పెట్టుకొని చక్కగా అమ్మవారిని అలా చూస్తూ ఆ ఫోటో కళ్ళు మూసుకోవద్దు దయచేసి నిఠారిగా కూర్చొని ఇట్లా స్ట్రైట్ గా అమ్మవారి ఫోటో పెట్టుంటారు కదా ఆ మధ్యానికి అమ్మవారికి మధ్యం పాదాలు హృదయం పాదాలు హృదయం ఇక్కడ మధ్యం ఇది అలా అమ్మవారిని చూసుకుంటూ ప్రశాంతంగా ఉండండి ఖచ్చితంగా చెప్తున్నానమ్మా మీరు లలితా సహస్రనామం వింటూ అలా చూడండి లేదా విష్ణు సహస్రనామాన్ని వింటూ అమ్మవారికి బురువోరు మధ్యం బురుమధ్యం అంటారు ఇక్కడికి రెండు హృదయస్థానం లేదంటే పాదస్థానం ఆ మూడిట్ల వైపు దృష్టి నిలిపి మీరు చూడండి ఈ నామం పూర్తయ్యేటువంటి లోపు మీకు తెలియకుండా మీ యొక్క వెంట్రెక్కపూర్చుకుంటే ఒక్కసారిగా అంటే ఒక తెలియని ఒక ఆనందం అమ్మవారు ఒక్కసారి తగిలినట్టు ఎట్లయితే మనం ఉరికి పడతామో అలా వచ్చేంతా కూడా నెక్కపూడిచిపోయి గూబ్బం ఇది అంటారు అంటారు వాటిని ఇక్కడ అవి వచ్చేస్తాయి ఒంటికి ప్రతి మనిషికి తనకు తాను ప్రత్యక్షంగా ఆ అనుభూతిని అనుభవించచ్చమ్మా రోజుతోటి అది విషయం మొత్తానికి లక్ష్మీ అమ్మవారి పూజ ఇంత ఘనంగా చేసు అంటే ఏ ఆడంబరం లేకుండా ఇంత సింపుల్గా ఖర్చు లేకుండా చేసుకునే పూజని చాలా చక్కగా వివరించారు గురువుగారు ధన్యవాదాలు పరమేశ్వర